హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది ఆవకాడ అండి. ఆవకాడ జ్యూస్ చేద్దాము. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్గా కావాల్సిన పదార్థాలు సింపుల్ అండి. ఒక ఆవ ఆవకాడ, చక్కెర, తేనె. ఈ తేనె మనం ప్యూర్గా తీసి పెట్టుకునేది ఫ్రెండ్స్. మిల్క్ అంటే పాలు కాంచి చల్లారి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్గా చూడండి, ఈ ఆవకాడని ఈ విధంగా కోసుకోవాలి ఫ్రెండ్స్. కింద చూడండి, మధ్యలో గింజ అయితే తగులుతుంది ఫ్రెండ్స్. గింజ తగిలినంత వరకు ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తిప్పితే ఇలా చూడండి, ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని చూడండి ఫ్రెండ్స్, ఈ గింజ అయితే కన్నా చాలా పెద్దదిగా ఉంది కదా, దీని దీని గింజ ఇది మనకు ఉపయోగం ఉండదు, జ్యూస్లోకి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు దీన్ని ఈ ఆవకాడలో కండ మొత్తం ఈ విధంగా తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చాకుతో ఇలా తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, మనం శ్రమ పడాల్సిన అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం మిగిలిపోయింది కదా, ఇలా స్పూన్ తీసుకొని ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా మొత్తం తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మొత్తం స్పూన్తో తీసుకోవాలి. ఇది వచ్చి రంధ్రం ఈ పక్క తోటం ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ తోటం వలన ఆ రంధ్రం అనేది ఏర్పడుతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం నీట్గా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాము. ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి ఫ్రెండ్స్ మొత్తం. ఇది పచ్చి ఇలాగే టేస్ట్ చేద్దాము, చిన్న ముక్క. బాగుంది ఫ్రెండ్స్, అంటే వగరు లేకుండా స్వీట్ లేకుండా అంతా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి ఒక కొంచెం చక్కెర వేసుకుందాము. మామూలుగా అయితే చక్కెర అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం తేనె వేస్తున్నాం కదా, కాకపోతే కొంచెం చక్కెర కూడా వేసుకుంటే బాగుంటుందని చక్కెర వేసాను. చూడండి, తేనె కొద్దిగా వేసుకోవాలి ఫ్రెండ్స్, చాలు. ఇది చూడండి, ఇది కాంచి చల్లార్చిన పాలు.
ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని బాగా మంచి మెత్తగా జ్యూస్ లా పట్టుకోవాలి ఫ్రెండ్స్. అంటే మిక్సీ ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే జ్యూస్ పట్టాను కదా, చూడండి గట్టిగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ కొన్ని పాలు వేసుకొని మొత్తం అలా హాఫ్ లీటర్ దాకా పాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే షాప్ వాళ్ళు ఏం చేస్తారంటే ఐస్ క్యూబ్స్ లేదా వాటర్ ఇలాంటివి వేస్తారు ఫ్రెండ్స్. మన దగ్గర ఐస్ క్యూబ్స్ అయితే లేదు, ఐస్ క్యూబ్స్ వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. కానీ మనం ప్యూర్ మిల్క్ షేక్ చేస్తున్నాం కాబట్టి మొత్తం మిల్క్తోనే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఇది మిక్సీ పడదాం. చూడండి ఫ్రెండ్స్, AvocadoJuice రెడీ. చాలా సింపుల్ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. కాకపోతే చక్కెర కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. చక్కెర అంత తక్కువగా ఉంటే తీపి తక్కువ ఉంది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. వావ్, సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా ఒక జార్లో వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి జ్యూస్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉండాలి. మరి థిక్గా ఉండకూడదు. థిక్గా అంటే అంత టేస్ట్ అనిపించదు ఫ్రెండ్స్. చూడండి జ్యూస్ మనకి ఇది ఖర్చు ఎంత వచ్చింది ఫ్రెండ్స్? ఒక ఆవకాడ వచ్చి నైంటీ రూపీస్ తీసుకున్నారు ఫ్రెండ్స్, తొంభై రూపాయలు. ఇంకా చక్కెర అది ఇది అంటే అంతా కూడా ఒక ఇరవై రూపాయలు ఖర్చు వచ్చింటది. నూట పది రూపాయలకు ఎంత జ్యూస్ రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. అదే ఫ్రిడ్జ్లో పెట్టి ఒక టూ అవర్స్ తర్వాత తాగామంటే ఫ్రెండ్స్, ఎక్కడ స్వర్గం అంటూ ఎక్కడా ఉండదు ఫ్రెండ్స్, ఇక్కడే ఉంటుంది. చూడండి, మనం తేనెతో అలంకరించుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి మనం నచ్చిన షేప్లో ఎలా కావాలంటే అలాగా. చూడండి, ఈ విధంగా రెస్టారెంట్లలో కానీ స్వీట్ షాప్లలో కానీ ఇలాంటివి ఇస్తా ఉంటారు. కానీ ఇది జ్యూస్ సెంటర్లో వన్ ట్వంటీ రూపీస్ ఫ్రెండ్స్. కానీ ఇంత గ్లాస్ ఉండదు, ఇంకా చిన్న గ్లాస్ ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. వావ్, సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఏంటి నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.